Hi friends, good morning. Welcome to Alina Vlogs 999. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఒక 10 మెంబర్స్కి సింపుల్గా ఇంట్లో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దమ్ బిర్యానీ. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేసి అవి కాగిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకుని దోరగా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా వేసి వేపుకోవాలి. తరువాత సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న దమ్ పీస్ని చికెన్లో వేసి కలుపుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, సరిపడినంత పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు ఉప్పు ముక్కలకి పట్టిన తర్వాత కావలసినంత మెంతి ఆకు, గరం మసాలా, కొత్తిమీర, కొంచెం కారం వేసి బాగా కలుపుకుని ఈ మిశ్రమం మొత్తం ఆ ముక్కలకి పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా కొంచెం బిర్యానీ ఆకు వేసి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి తరువాత గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు, అలా మనం తీసుకున్న బియ్యానికి సరిపడినన్ని నీళ్ళు పోసుకుని ముక్కలు ఉడికే వరకు బాగా ఉడకనివ్వాలి. సరిపడినన్ని నీళ్ళు పోసిన తర్వాత కాసేపు మూత పెట్టి తెరలే వరకు కాగనివ్వాలి. అవి కాగిన తర్వాత ఇలా తెరులుతూ ఉండగా మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి చిన్న మీడియంలో పెట్టి ఉడకనివ్వాలి.
ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకుని దగ్గర పడుతుంది అనగా ఒకసారి తిప్పుకొని జీడిపప్పు, నెయ్యి వేసి మూత పెట్టుకోవాలి. ఒక అరగంట మూత పెట్టేసి అలా పొయ్యి మీద పొయ్యి కట్టేసిన తర్వాత అలా ఉంచిన తర్వాత ఒకసారి టేస్ట్ చేస్తే.